ABK news కు స్వాగతం. రౌతులపూడి లో శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు. స్వాతంత్రయ భారతదేశం మొట్టమొదటి ప్రధాని శ్రీ జవహర్ లాల్ నెహ్రూ గారు జయంతి సందర్భంగా చిన్నారులు అందరూ స్వాతంత్రయ ఉద్యమకారుల వేషధారణలతో చిన్నారులు అందరూ సందడి చేశారు. స్కూల్ ప్రిన్సిపాల్ గాలి కృష్ణ మాట్లాడుతూ నెహ్రూ గారికి పిల్లలు అంటే అమితమైన ప్రేమ అభిమానాలు చూపించి నెహ్రూ గారు ఎక్కువగా పిల్లలతోనే గడిపేవారని, అందుకే ఆయన జన్మదినాన్ని పిల్లలు దినోత్సవంగా జరుపుకుంటున్నామని చెప్పి, అలాగే స్కూల్ కరస్పాండెంట్ కొరుప్రోలు బుజ్జిబాబు నాయుడు మాట్లాడుతూ నెహ్రూ గారు మనకు మొట్టమొదటి ప్రధాని చేయడం మనకి చాలా గర్వకారణమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య మిత్ర పైల శ్రీనివాస్, పిల్ల పిల్లలు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉంటారని ఈ కథ యొక్క సారాంశం ఇదే. మా శ్రీహర్ష మా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ యొక్క మెసేజ్ ఈ విధంగా మీకు చూపించాం. కాబట్టి మీరందరూ కూడా ఇంటికి వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ప్రతిరోజు చెప్పండి, ఎప్పుడైతే మనం కష్టపడితే దానికి సరైన ఫలితం ఉంటుంది. కాబట్టి మీరందరూ తెలియచేయాలి. ఇది మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడితే డెబ్బై ఐదు సంవత్సరాలు సుఖపడే రోజు స్టార్ట్ అవ్వాలి రేపటి నుంచి. కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లలకి తెలియజేస్తారని కోరుకుంటున్నాను.